ఓం నారాయణ ఆదినారాయణ అవధూత లీల అధ్యాయము పదిహేడు, దివ్యానుభవాలు రెండవ భాగము. ఒకసారి గొలగమూడిలో శ్రీ స్వామివారితో కలిసి కొన్ని రోజులున్నాను. ఒకనాటి రాత్రి సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో శ్రీ స్వామివారు ఎక్కడికో ఒంటరిగా బయలుదేరిపోతున్నారు. నా అలవాటు ప్రకారం నేను కూడా వారికి తెలియకుండా వారి వెనకాలే బయలుదేరాను. శ్రీ స్వామివారు నాగులవరం అనే అడవిలోకి పోయి అక్కడ పెగడ్రాజుగుంట అనే చోట ఆగారు. నేను ఆ సమీపంలోని విడవలి అంటే తుంగ తుప్పల చాటున దాగి కూర్చున్నాను. శ్రీ స్వామివారు ఆ గుంట దగ్గర కొంచెం సేపు ఆగి నేను దాగియున్న చోటుకు వచ్చి, నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు చాటుగా వస్తూనే ఉంటావు, ఇది ఎటువంటి గండ్రకత్తెర కాలం అనుకుంటున్నావు అని నన్ను మందలించి ఒక దిక్కుగా చూడమన్నారు. అక్కడ పెద్ద చింతమాను మొద్దులంతా పెద్ద పాము ముక్కలు ముక్కలుగా నరికివేయబడి ఉన్నది. పైవాళ్ళు దానిని అలా చేయకపోతే నిన్ను నన్ను అది ఏమి చేసి ఉండునో, నీవిలా ఎప్పుడూ రాకూడదు అని నన్ను తిప్పి పంపించేశారు. నేను ఊరిలోకి వచ్చేశాను. ఉదయం ఏడు గంటలకు శ్రీ స్వామివారు కొన్ని కట్టెలు, నాగజముడు బొంతలు కట్ట కట్టుకొని తీసుకుని వచ్చారు. శ్రీ స్వామివారు అర్ధరాత్రి బయలుదేరి యథేచ్ఛగా సంచరిస్తూ ఉండేవారు. ఒకసారి మంచి వర్షాకాలంలో బ్రహ్మాండమైన ఉరుములు మెరుపులతో వర్షం పడుతోంది. ఆ కటిక చీకటిలో శ్రీ స్వామివారు ఒక తాటి ఆకు నెత్తిన పెట్టుకొని దుని దగ్గర నుండి బయలుదేరారు. ఆయన ఎక్కడికి పోతారో ఏం చేస్తారో కనిపెట్టదలిచి నేను వారికి కనబడకుండా వెనుకనే నడిచాను. ముదిగేడు దగ్గర ఉన్న కల్లేరు ఒడ్డున ఉన్న చాకిరేవు దగ్గరకు చేరి స్వామి తమ గుడ్డ విప్పి గట్టున పెట్టారు. గట్ల నిండుగా తన్నుకొని ప్రవహిస్తున్న కల్లేరు నీటిపైన శ్రీ స్వామివారు చిన్న పిల్లవాడిలా పరుగులెత్తుతూ నీళ్లు వెదజల్లుతున్నారు. మనకు అర్థం కాని భాషలో తమలో తామే ఏదో మాట్లాడుకుంటూ అవతలి ఒడ్డు నుండి యువతలి ఒడ్డుకు తిరుగుతున్నారు. కొంతసేపు అయ్యాక గట్టున ఉన్న గుడ్డలు ధరించి నేను దాగియున్న తాటి చెట్ల దగ్గరికే వచ్చి తమ చేతి కర్రతో నన్ను పొడుస్తూ, రాక్షస లగ్నంలో నీవు ఇలా రావచ్చా అని ఆ కర్రను నా మెడ మీద పెట్టి నెట్టుకుంటూ ఇంటికి తీసుకొచ్చారు. మేము ఇల్లు చేరగానే ఆయన ఏమీ ఎరుగనట్లే తమ దుని దగ్గర కూర్చున్నారు. నేను కూడా నేరుగా పోయి పడుకున్నాను. నేనప్పుడు ముదిగేడులో ఒక పూరీపాకలో ఉండేవాడిని. నాకు ఇల్లు కట్టుకునే శక్తి లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు నన్ను ఇల్లు కట్టుకోమని చెప్పి తమ స్వహస్తాలతో శంకుస్థాపన చేశారు. తరువాత పని ఎలా పూర్తి చేయాలని నేను ఆందోళన పడుతూ ఉంటే, నీవు నేరుగా ఈ దిక్కుగా రోడ్డు మీద పోతూ ఉంటే నీ పనులన్నీ నెరవేరుతాయి అని చెప్పారు. నేను దిక్కుగా బయలుదేరిపోతూ ఉంటే బేలుదారులు, ఇటుక కోసేవారు, వాటిని తోలే బండివారు దారిలో కనిపించి ఎక్కడికి పోతున్నావు అని అడిగి మేమే వచ్చి ఆ పని చేస్తాము అని చెప్పి నా పని పూర్తి చేసి పోయారు. మిత్రులు నేను అడగకున్నా ఇంటి దగ్గరకు పైకం తెచ్చి ఇచ్చి నా పని పూర్తి చేయించారు. అందులో నాకు ఎలాంటి ప్రమేయము లేకుండానే ఇల్లు పూర్తి అయినది. కొంతకాలానికి శ్రీ స్వామివారు మా ఇంట్లోకి వచ్చి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఇంటిలో దునివేశారు. అందరి ఇండ్ల కంటే మా ఇల్లే బాగా ఉన్నదని గ్రామంలో అందరూ అంటారు. అంతా స్వామి దయ.
ఒకప్పుడు కొందరు భక్తులు కాశీయాత్ర పోవాలనుకున్నారు. వారి స్నేహితురాలైన వల్లపురెడ్డి తులసమ్మను తమతో కూడా యాత్రకు రమ్మన్నారు. ఆమె శ్రీ స్వామివారిని కూడా యాత్రకు రమ్మని ప్రార్థించింది. వాళ్ళను పోనీయమ్మ, మనం రేపు పోదాము అంటూ నాలుగు రోజులు గడిపారు. శ్రీ స్వామివారు వచ్చే మాట ఉత్తదేనని తులసవ్వ అలిగి ఆ రాత్రి అన్నం తినకుండా పోయి పడుకున్నది. ఉదయం ఎనిమిది గంటలైనా లేవలేదు. భక్తులు తట్టి లేపారు. నేనేమిటి ఇక్కడున్నాను అని ఆమె లేచింది. రాత్రంతా తాను కాశీయాత్ర చేసినట్లు స్వప్నంలో దర్శనమైందని ఆమె ఎంతగానో వివరించి చెప్పింది. సాక్షాత్తు తనను శ్రీ స్వామివారు యాత్ర చేయించినట్లు ఆమె తలచింది. అది ఏదో కాకతాళీయమైన స్వప్నమని, కల నిజమైన యాత్ర ఎలా కాగలదని భక్తులందరూ అన్నారు. ఒక నెల తర్వాత యాత్ర నుండి వచ్చిన భక్తులకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నది వివరించింది. అది విని వారు ఆశ్చర్యపోయి శ్రీ స్వామివారు ఆమె చేత నిజంగానే యాత్ర చేయించారని అందరూ గుర్తించారు. ఈ లీల యొక్క అంతరార్థం పూర్తిగా అర్థం కావాలంటే శ్రీ గురు చరిత్రలోని కొన్ని లీలలు చూడాలి. శ్రీ స్వామివారు గుండానికి చాలా సమీపంలో పడుకునేవారు. గొలగమూడి ఆశ్రమంలో చింత చెట్టు క్రింద గురువయ్య శ్రీ స్వామివారి దగ్గరగా పడుకొని ఉన్నాడు. అందరూ నిద్రపోతున్నారు. కొందరు దిగంబరులైన ఋషులు వచ్చి శ్రీ స్వామివారి చుట్టూరా కూర్చొని మాట్లాడుతున్నారు. గురువయ్యకు మెలకువ వచ్చి గుండం సరిచేయటానికి వెళ్ళాడు. ఏమయ్యా ఇప్పుడు లేచావు అన్నారు శ్రీ స్వామివారు. అంతటితో మైకం వచ్చి గుండం దగ్గర అతడు పడిపోయాడు. ఋషీశ్వరులు వెళ్ళేంత వరకు అతడు లేవలేదు. ఒకసారి శ్రీ స్వామివారు రాజుపాలెం జయరామయ్య కలిసి బద్వేలు తిప్ప మీద వెళ్తున్నారు. ఆకాశంలో వెళ్తున్న వారిని చూడండయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఎవరూ కనిపించలేదు అన్నాడు జయరామయ్య. అప్పుడు శ్రీ స్వామివారు అతని కళ్ళను తాకి మరలా చూడమనగా ఆయనకు చాలా పొడవైన మనుషులు ఆకాశంలో నడుస్తూ కనిపించారు. తిరిగి శ్రీ స్వామివారు అతడి కళ్ళను తాకడంతో ఆయనకు ఆ దృశ్యం అంతరించి పరిసరాలు తెలిసాయి. ఒకప్పుడు వక్కెమ్మ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దేవతలందరూ సభ చేసినట్లు దర్శనమైంది. ఆ దృశ్యం చూసిన ఆమె ఆ వైభవం చెప్పనలవి కాదని అంటుంది. బ్రహ్మ బొమ్మలు చేసి నొసటన శిరస్సున వ్రాస్తున్నట్లు, ఒక స్త్రీమూర్తి ఆ బొమ్మలలో గల లోపాలను మట్టి పూసి సరిచేస్తున్నట్లు దర్శనమైందట. ఇటువంటి దర్శనం కేవలం భ్రాంతి మాత్రమే అనడానికి వీలు లేదు. విశాఖపట్నంలో యాసిన్ బాబా అనే ముస్లిం మహాత్ముడు సోమయ్య అనే ఒక భక్తునికి ఇలాంటి దర్శనం ప్రసాదించాడు. వక్కెమ్మ ఒకనాడు శ్రీ స్వామివారికి కొంత దూరంగా నిలబడి ఉన్నది. శ్రీ స్వామివారు ఆమెను ప్రేమగా దగ్గరకు పిలిచారు. దగ్గరకొస్తే అచట శ్రీ స్వామివారి స్థానంలో తీగపై వేణువును ఊదుతూ కృష్ణుడు నాట్యం చేస్తూ కనిపిస్తున్నాడు. ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వంగా కొంతసేపు చూచింది. తరువాత ఆ స్థానంలో శ్రీ స్వామివారు మామూలుగా దర్శనమిచ్చారు. వక్కెమ్మ ఒకరోజు గొలగమూడిలోని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళింది. ఆంజనేయ స్వామి ఆమె ప్రక్కన నిల్చుని పూలమాల వేసి పూజ చేసుకో అని స్పష్టంగా చెప్పారు. సద్గురువు యొక్క అనుగ్రహానికి పాత్రులైన వారికి దేవతలు కూడా వశమై తమకై తామే సాక్షాత్కరిస్తారని శ్రీ గురుచరిత్ర చూస్తే తెలుస్తుంది.
ఒకప్పుడు మహాభక్తురాలు వక్కెమ్మ శ్రీ స్వామివారి మహత్యం చూడాలి అనుకున్నది. ఒకరోజు ఆశ్రమంలో శ్రీ స్వామివారికి ఎదురుగా ముప్పై అడుగుల దూరంలో నేల మీద మెలకువగా పడుకుని ఉన్నది. ఆమెకు ఇరవై అడుగుల దూరంలో రామలక్ష్మణులు నిల్చుని దర్శనమిచ్చారు. వారు అదృశ్యమై అదే స్థానంలో శ్రీకృష్ణుడు నిలబడి దర్శనమిచ్చాడు. తాను కోరిన దర్శనం ప్రసాదించారని భక్తితో నమస్కరించింది. వక్కెమ్మ గారికి ఇలాంటి అద్భుతములు జరిగినప్పుడు ఇతరులకు చెప్పేందుకు శ్రీ స్వామివారు అనుమతించక గుప్తంగా ఉంచమని హెచ్చరించేవారు. కనుక శ్రీ స్వామివారు సమాధి అయినంత వరకు పెదిమ కదిపేది కాదు. అలానే మరొకసారి నెల్లూరులో గురుల దిబ్బ దగ్గర సూర్య నమస్కారం చేస్తున్నది. అప్పుడు ఆమె రెప్పపాటులో తాను అంతరిక్షంలోని వేరొక గ్రహాన్ని చేరినట్లు అనుభవం అయింది. అక్కడ కూడా భూమి మీద వలె రాళ్ళు బండలు ఆమెకు కనిపించాయి. ఒకరోజు వక్కెమ్మకు ఒక స్వప్న దర్శనం అయింది. శ్రీ స్వామివారు పండుకొని ఒక ఊపులో నాలుగు మైళ్ళు జారిపోతున్నారు. ఇలా మూడు మార్లు ముందుకు వెనుకకు జారి వక్కెమ్మ దగ్గరకు వచ్చి నోరు తెరిచి విశ్వరూపం చూపుతున్నారు. ఇంతలో తులసమ్మ, అబ్బయ్య భలే చూపుతున్నాడు, ఆహ్ అబ్బో అంటూ తన కాలి మడిమను స్వామి నోటికి అడ్డం పెట్టింది. వక్కెమ్మ కోపంతో ఆమెను పక్కకు నెట్టివేసింది. అంతటితో విశ్వరూప దర్శనం మధ్యలోనే ముగిసింది. తులసమ్మ కాలు అడ్డం పెట్టడం అంటే ప్రకృతి అడ్డుపడడం కాబోలు. ఒకరోజు రోసిరెడ్డి గొలగమూడి ఆశ్రమంలో పగలే కునికిపాట్లు పడుతున్నాడు. అతని కన్నులు మూతపడి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వారి గ్రామం కనబడుతుంది. వారి కుటుంబమంతా వర్షంలో తంటాలు పడుతూ నువ్వుల మాసూలు చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో పచ్చి నిమ్మకాయలు కోసి ప్రోగు చేసి ఉన్నాయి. కొంతసేపటికి ఆ దృశ్యం అంతరించి మేలుకున్నాడు. మూడవ నాడు రెడ్డిగారిని చూడాలని వారి చిన్న కుమారుడు గొలగమూడి వచ్చాడు. ఇంటి దగ్గర జరిగిన నువ్వు మాసూలు నిమ్మకాయల కోత గురించి రెడ్డిగారు వివరిస్తూ ప్రశ్నలు వేస్తూ ఉంటే, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలిసాయి అని విస్తుపోయాడు వారి కుమారుడు. సద్గురువు మహిమ అంటే ఏమిటో ఆ పిల్లవానికి కొంతైనా అర్థమైందో లేదో. ఒకరోజు రోసిరెడ్డి చేతికి ఒక చెక్క పలకని ఇచ్చి దాని మీద ఏముందో చూడమన్నారు శ్రీ స్వామివారు. అతడు చూచి ఏమీ లేదు స్వామి అన్నాడు. బాగా చూడయ్యా అన్నారు స్వామివారు. మరలా జాగ్రత్తగా చూస్తే రోసిరెడ్డికి ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు చెక్క పలకపై చాలా స్పష్టంగా కనబడినాయి. కొంతసేపైన తర్వాత మరలా కనబడకుండా పోయాయి. వేలూరు రామానాయుడు గారి వారి కుటుంబంలోని వారందరూ తరచూ శ్రీ స్వామివారిని భక్తితో దర్శించేవారు. ఒకరోజు రాత్రి తల్లి కొడుకులు మంచం మీద మేలుకొని ఉన్నారు. కుమారునకు శ్రీ స్వామివారు కిరీటం, భుజకీర్తులు ధరించి విష్ణువుగా గుండంలో కూర్చుని దర్శనమిచ్చారు. అతడు ఆశ్చర్యపోయి పక్కనే ఉన్న వారి తల్లికి ఆ వింత చెప్పి చూడమన్నాడు. కానీ ఆమెకు అక్కడ ఏమీ కనిపించడం లేదు. శ్రీ స్వామివారు ఆ సమయంలో ఆ గ్రామంలోనే ఉన్నారు. మరుసటి ఉదయం ఆమె శ్రీ స్వామివారిని దర్శించింది. అప్పుడు ఆమెతో శ్రీ స్వామివారు, అమ్మో, పైవాళ్ళు వచ్చి రాత్రి గుండంలో విడిది చేసిపోయారు అని అమాయకంగా చెప్పారు. రాత్రి తన బిడ్డకు అనుగ్రహించిన దర్శనం నిజమేనని ఆమెకు, ముందటి రాత్రి తనకు లభించిన దర్శనం భ్రాంతి కానీ ఊహ కానీ కాదని, కేవలం శ్రీ స్వామివారి అనుగ్రహం వలన మాత్రమే లభించిందని అతనికి తెలిసింది.
అనంతసాగరం వాస్తవ్యులు చెడ్డ వెంకటరెడ్డి గారింటికి శ్రీ స్వామివారు తరచుగా వెళ్ళేవారు. రెడ్డిగారు శ్రీ స్వామివారికి ప్రేమతో ఆతిథ్యం ఇచ్చేవారు. చాలామంది ఆ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల గ్రామాల వారు కానీ వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి ఆశీస్సులు పొందేవారు. అనేక మంది తమ బాధలు చెప్పుకుని శ్రీ స్వామివారు ప్రసాదించే దారము, వేలిముద్రల కాగితాలు తీసుకువెళ్ళి పవిత్రంగా భద్రపరుచుకునేవారు. ఒకరోజు రెడ్డిగారు, స్వామి, అందరూ మీరు చాలా గొప్ప మహాత్ములంటారే, మరి నాకు ఏదైనా నిదర్శనం చూపండి అని వినయంగా ప్రార్థించారు. అయ్యా, నిదర్శనం చూస్తావా? సరే, కళ్ళు మూసుకో అని స్వామివారు రెడ్డిగారి తలపై చేత్తో తాకి కళ్ళు తెరవమన్నారు. చూస్తే కనుచూప మేర చుట్టూ ఏ ప్రపంచమూ లేదు. చెట్లు, ఇండ్లు అన్నీ మాయమైనవి. చుట్టుప్రక్కల ఎంత దూరం చూసినా అసంఖ్యాకంగా నీటితో నిండిన గుంటలు. ప్రతి గుంటలోనూ మెడ వరకు నీటిలో మునిగి శ్రీ స్వామివారి తల మాత్రం పైకి కనిపిస్తుంది. కొంతసేపు చూశాక ఆ దృశ్యాన్ని చూడలేక, స్వామి, తమరు దైవస్వరూపులు, ఆది అంతము లేదు, అనంతులు, దయచేసి నాకు మామూలు దృష్టి ప్రసాదించండి అని అలనాడు విశ్వరూపం చూచిన అర్జునుని వలె చేతులెత్తి ప్రార్థించాడు. మరలా శ్రీ స్వామివారు ఆయన తలపై తాకగానే మామూలు ప్రపంచం గోచరమైనది. అధ్యాయం పదిహేడు సంపూర్ణం.